Hello, welcome to Bunny Babli group. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నా. ఇప్పుడు వేడివేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటున్నా. దాంట్లో ఏంటి గొప్పతనము, ఇలాంటి వీడియోలు ఎన్ని తీస్తావని మాత్రం అనకండి. ఎందుకంటే నేను నేను చేసిన మామిడికాయ పచ్చడితోటి మీకు అందరికీ కూడా వీడియో తీసి చూపించాను. అయితే మళ్ళీ అట్లా అయితే వేరే వాళ్ళు ఇచ్చిన మామిడికాయ పచ్చడి అని కూడా అనకండి. వేరే వాళ్ళంటే నైబర్స్ నాకు మామిడికాయ పచ్చడి పంపించారు, వాళ్ళు చేశారు. మరి దాంట్లో ఏముంది, అదే మామిడికాయ పచ్చడే ఇది మామిడికాయ పచ్చడే కదా అని కూడా అనకండి. ఎందుకు ఈ వీడియో తీస్తున్నా అంటే ఈ వీడియోలో ఒక స్పెషల్ ఉందన్నమాట, చూపిస్తా. ఇంకా తను మామిడికాయ పచ్చడి పంపించింది, పక్కన ఆంటీ వాళ్ళు ఉంటారు. అయితే ఇందులో ఏముంది గొప్పతనం, నువ్వు ఇలాగే చేస్తావు కదా అని నన్ను అనొచ్చు. అయితే ఇప్పుడే చూపండి సార్, చూపిస్తా సర్ప్రైజ్. చూసారా, ఇది కూడా మామిడికాయ పచ్చడి. ఇది కూడా తేడా ఉంది కదా, కలరు కలర్ చేంజ్ కనిపిస్తుంది కదా. ఇది నువ్వుల పొడేసి చేస్తారండి మామిడికాయ పచ్చడి. సో ఇది మీకు నేను ఎప్పుడు ఇలాంటి వీడియో అంటే ఈ రకంగా ఈ ఇలా ఉన్నటువంటి మామిడికాయ పచ్చడితో నేను ఎప్పుడు తిని మీకు వీడియో తీయలేదని చెప్పేసి నేను ఇప్పుడు తీస్తున్నా. ఇక్కడ చూస్తుంటే మాత్రం కలర్ఫుల్గా అనిపిస్తుంది నాకు. ఇంకా వీడియోస్ కంటే వీడియోల కంటే ఇలా ఇంకా బాగా అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే నేను నెయ్యి వేసుకోవట్లేదండి, నెయ్యి వేసుకోకుండానే తింటున్నా. ఇట్లా మంచిగా చూసిరా ఎట్లా ఉందో చూసిరా. ఇలా తిని ఈ ముక్క ఉంది కదా, ఈ ముక్కని ఇలా కొరుకుతూ సూపర్గా ఉంది, పుల్ల పుల్లగా చాలా బాగుంది. మరి మీరు కూడా ఈ విధంగా ఇది ఒక్కటే చేసుకుంటారా నాలాగా, లేకుంటే ఇలాంటి టైప్ ఆఫ్ మామిడికాయ పచ్చడి కూడా చేస్తారా? నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, మరి నేనైతే తింటున్నా. నిజం చెప్పాలంటే ఈ పచ్చడితోటే మొత్తం అన్నమంతా తినాలనిపిస్తుంది నాకు ఈరోజు. సరేనా? మరి నేను లంచ్ చేస్తున్నా, మీరు కూడా కానివ్వండి, ఓకేనా? బాయ్.